Welcome to స్పందన మానసిక వికాస కేంద్రం. అందరికీ నా నమస్కారం అండి. Helping hands society. మనం ఇప్పుడు స్పందన స్కూల్లో ఉన్నాము. మరి మీరు ఎక్కడికి వచ్చారు?
బడికి.
స్కూల్కి వచ్చారు కదా, స్కూల్లో అన్నీ నేర్చుకుంటున్నారు కదా. అయితే మేము పేరెంట్స్కి ఒక మాట చెప్పాలనుకుంటున్నాము. యూట్యూబ్లో మేము స్పందన మానసిక వికాస కేంద్రం గురించి అన్నీ వివరంగా పెడుతున్నాము. మీరందరూ కూడా ఆ యూట్యూబ్ చూసి యూజ్ చేసుకుంటారని మేము అనుకుంటున్నాము. ఇట్లాంటి స్కూల్ ఉందంటే మరి కొంతమంది పేరెంట్స్కి అయితే తెలీదు. మరి ఆ పేరెంట్స్ అందరూ కూడా చూసి మరి ఇట్లాంటి స్కూల్ ఉంది పిల్లలకి, ఇట్లా ట్రైనింగ్ ఇస్తారు పిల్లలకి అని చెప్పి ప్రతి ఒక్క పేరెంట్ కూడా యూట్యూబ్ ఛానల్ చూడాలని నేను మాట్లాడుతున్నాను. మరి దీన్ని మళ్ళీ వృధా చేసుకోబాకండి. మరి ఇట్లాంటి ఛానల్స్ వస్తున్నాయంటే మీరు సంతోషపడతారు. మీ పిల్లల గురించి కూడా మీరు ఆ ఛానల్ చూసి ఎంతో నేర్చుకుంటారు. నేర్చుకుని మళ్ళీ ఆ పిల్లల్ని కూడా ఏ విధంగా మీరు స్కూల్కి పంపించాలో, ఏ విధంగా మీరు నడుచుకోవాలన్నది కూడా మీకు నేర్పిస్తున్నాము. పిల్లల పట్ల మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మా స్కూల్లో మేము మా పిల్లలకి ఒక స్టోరీ చెప్పాలని అనుకుంటున్నాము. మరి పిల్లలు చూడు ఎంత శ్రద్ధగా కూర్చున్నారో స్టోరీ చెప్పమని. పిల్లలు మీరు స్టోరీ చెప్పనమ్మా, ఇష్టమే కదా అందరికీ స్టోరీ అంటే, అంటే కథలు అనమాట.
ఓకే మేడం.
కథలు చెప్తూ ఉంటారు కదా చాలా మంది ఇంట్లో, మీ పేరెంట్స్ కానీ మామ కానీ తాతలు కానీ చెప్తూ ఉంటారా? అట్లాగే మన స్కూల్లో కూడా ఈరోజు మనము ఒక స్టోరీ గురించి చెప్పుకుందామా? చెప్పుకుందాం అన్న వాళ్ళు ఎవరు? దాన్ని ఓకే అనండి. దాన్ని ఓకే సరే వినండి. ఇంకా స్టోరీ స్టార్ట్ చేస్తున్నాను. అనగనగా ఒక ఊర్లోనంట ఒక రైతు ఉన్నాడంట. ఆ రైతుకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. రైతుకి ఎంతమంది ఉన్నారు కొడుకులు?
ఇద్దరు.
ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇద్దరు కొడుకులు కూడా పెద్ద కొడుకు వ్యవసాయం చేసుకుంటాడు. రెండో కొడుకు ఏం చేస్తాడంటే జాబ్కి వెళ్తాడు. రెండో కొడుకు. పెద్ద అబ్బాయి ఏం చేస్తాడు? వ్యవసాయం చేసుకుంటాడు.
వ్యవసాయం.
వాళ్ళిద్దరు కూడా ఒక చిన్న అబ్బాయి మాత్రమే చదువుకున్నాడు, పెద్ద అబ్బాయి వ్యవసాయం చేసుకుంటున్నాడు. అయితే ఒక రోజు తండ్రి ఇద్దరు కొడుకులు పిలిపించాడు దగ్గరికి. పిలిపించి, అరే నువ్వు వ్యవసాయం చేస్తున్నావు కదా, నువ్వు ఎంత సంపాదిస్తున్నావు, మాకు అసలు నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు అని రైతు పెద్ద కొడుకును అడుగుతాడు. అడిగితే, నాన్న నువ్వు విన్నారు మాట అడగలేదు కదా మమ్మల్ని డబ్బులు, ఇక నుంచి నేను దాచి నీకు ఇస్తాను నాన్న, అమ్మకి నీకు, మీరు కూడా ఇంట్లో వాడుకోండి అన్నాడు. ఎవరు? పెద్ద కొడుకు. చిన్న కొడుకు కూడా పిలిచాడు. పెద్ద కొడుకు అడిగేసిన తర్వాత చిన్న కొడుకు వచ్చాడు. అరే జాబ్ చేస్తున్నావు కదా, మాకు ఎంతో కొంత సహాయం చేయాలి కదా, మరి మేము ముసలోళ్ళం అయిపోయాం కదా అంటాడు. ఎవరు? తండ్రి. ఎవరితో? చిన్న కొడుకుతో. Very good. అయితే చిన్న కొడుకు ఏమంటాడు? డాడీ నేను జాబ్ చేస్తున్నాను, నా ఖర్చులకి నాకే చాలట్లేదు, నేను మీకు తీసుకొచ్చి ఎక్కడ ఇవ్వను అంటాడు చిన్న కొడుకు. అదేంట్రా అన్న ఇస్తాను అన్నాడు నాకు నెల నెల, నువ్వు కూడా నాకు ఎంతో కొంత ఇవ్వరా అంటాడు చిన్న కొడుకు.
కొడుకుని తండ్రి చెప్తాడు. సరే అని చెప్పేసి ఒక నెలంతా కష్టపడతాడు పెద్ద కొడుకు. ఎక్కడ వ్యవసాయం చేసి, అంటే కూరగాయలు పొలాలు అన్నీ కొంచెం చేసుకుని కష్టపడిన సొమ్ము అంతా ఏం చేస్తున్నాడు?
వ్యవసాయం.
దాస్తున్నాడు.
డాక్టర్.
ఎవరికి ఇస్తాడు?
తండ్రి.
తల్లిదండ్రులకి ఇవ్వాలి కదా మనం కష్టపడిన సొమ్ము. మరి మనం పెంచి పోషిస్తున్నారు కదా తల్లిదండ్రులు. మరి మీరు స్కూల్కి వస్తున్నారంటే ఎవరు రెడీ చేస్తున్నారు?
తల్లిదండ్రులు.
తల్లిదండ్రులే కదా. చక్కగా నీట్గా రెడీ చేసి పంపిస్తున్నారు. మరి వాడు పెద్దోడైనా చూడాలి కదా, మనం మన బాధ్యత కదా, చూడాలి కదా.
చూడాలి.
అట్లాగే పెద్ద కొడుకు మంచోడు అనమాట. ఆయన అన్నాడు, నెల నెల ఇస్తానన్నాడు కదా, కూడబెడుతున్నాడు. ఏ రోజు ఆ రోజు కొంచెం డబ్బులు కొంచెం డబ్బులు అంటే ఒక దాంట్లో ఒక పెట్టిలో పెట్టి దాస్తున్నాడు. ఎవరు?
పెద్ద కొడుకు.
పెద్ద కొడుకు. చిన్న కొడుకు ఏం చేస్తున్నాడు? నాకు నెల వచ్చేసరికి జీతం వస్తుంది, అప్పుడు నేను మా నాన్నకి ఇస్తాను, ఏమన్నా తర్వాత సంగతి అని చెప్పేసి ఆడు లెక్కలేనితనంగా ఉన్నాడు. చిన్న కొడుకు లెక్కలేదు ఆయనకి జీతం అంటే కూడా ఏంటి ఇచ్చేది?
లేకలేదు.
పెద్దనే కూడా. పెద్ద కొడుకు ఏమన్నాడు? ఇస్తానన్నాడా ఏమన్నాడా?
ఇస్తాను.
ఏంటి?
డబ్బులు.
ఎవరికి?
నాన్న.
Very good. చిన్న కొడుకు ఏమన్నాడు? చిన్న కొడుకు ఏమన్నాడు? చిన్న కొడుకు ఏమన్నాడు?
జాబ్ చేసి
జాబ్ చేస్తున్నాను, నేను కూడా ఇస్తాను, ఒట్టిదే నవ్వుతా చెప్పేసాడు ఉన్నాడు డాడీకి.
ఇస్తాను.
కానీ ఇవ్వదలుచుకోవాలి, ఆయన మనసులో ఇవ్వాలని లేదు.
ఇవ్వాలన్నారు.
ఎవరికి? చిన్న కొడుకు ఇవ్వాలని లేదు.
చిన్న
అయ్యేసరికి నెల అయిపోయింది. నెల అయిపోతే పెద్ద కొడుకు తీసుకొచ్చి తన పెట్టిలో దాచుకున్నది ఎంత మూట తీసుకొచ్చి వాళ్ళ డాడీ చేతిలో పెడతాడు.
వాళ్ళు.
నాన్న నేను నెలంతా కష్టపడ్డాను, ఇదిగోండి నాన్న అని ఇస్తాడు. తండ్రి ఎంతో సంతోషపడతాడు. ఏమిచ్చాడు?
డబ్బు.
డబ్బులు. Very good. ఎవరికి ఇచ్చాడు?
తండ్రి.
తండ్రికి ఇచ్చాడు. ఏ కొడుకు?
పెద్ద కొడుకు.
పెద్ద కొడుకు. సరే అని పెద్ద కొడుకు ఇచ్చిన తర్వాత 2 days ఆగినాక, 2 రోజులు ఆగినాక మూడో రోజున చిన్న కొడుకు ఇస్తాడని చూస్తున్నాడు. పిలవలే ఆయన చిన్న కొడుకుని. ఎవరు పిలవలేదు?
తండ్రి.
తండ్రి పిలవల. పిలవబోయేసరికి తండ్రి అంటాడు, ఏంటి వీడు డబ్బులు ఇవ్వట్లేదు నాకు, పెద్ద కొడుకు ఇచ్చాడు చిన్న కొడుకు ఇవ్వలేదు అనేసరికి ఆడేం చేశాడు? నైట్ చీకటి పడినాక వస్తాడు చిన్న కొడుకు. ఎక్కడి నుంచి? డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత తండ్రి ఏం చేస్తాడు?
డ్యూటీ.
బయట కూర్చుంటాడు అరుగు మీద. ఎవరి కోసం? చిన్న కొడుకు కోసం.
చిన్న కొడుకు.
అంటే డబ్బులు ఇస్తాడు ఈ రోజు, జీతాలు వచ్చి ఉంటాయని. అయితే చిన్న కొడుకు ఏం చేస్తాడు? గబగబా వచ్చేసి వాళ్ళ నాన్న చూసి బాగా బీపీ వచ్చేసి, అంటే నా కోసం కూర్చున్నాడు మా నాన్న, డబ్బులు అడుగుతాది అని చెప్పేసి ఇంకా బీపీ మీద వచ్చేసి గబగబా కాడు కడిగేసుకుని లోపలికి వెళ్ళిపోతాడు.
బాగా.
మంచినీళ్ళు కూడా తాగడు, వెళ్ళిపోయి రూమ్లో తలుపేసేసుకుంటాడు. ఎవరు?
చిన్న కొడుకు.
చిన్న కొడుకు తలుపేసేసుకుంటాడు. తలుపేసేసుకునేసరికి వాళ్ళ అమ్మ అంటది, ఏంటి వీడు డబ్బులు ఇవ్వకుండా తలుపేసుకున్నాడు, అరే చిన్నోడా, అరే చిన్నోడా అని తలుపు కొట్టింది. ఏంటమ్మా పద్దాక పిలుస్తావు, నేను ఇప్పుడైనా డ్యూటీ నుంచి వచ్చింది, పిలవాక అంటాడు. ఎవరు? చిన్న కొడుకు.
పెద్ద కొడుకు.
అదేంట్రా, అన్న ఇచ్చి 3 రోజులు అయిపోయింది మనకి డబ్బులు, మరి నీ డబ్బుల కోసం డాడీ చూస్తున్నారు నాన్న, మరి మాకు ఎంతో కొంత ఇవ్వాలి కదా అంటే ఎప్పుడు డబ్బులు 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 పని పాట లేదు అని విసుక్కుంటాడు తలుపు తీయకుండానే.
మరి డబ్బు ఇవ్వాలి మనకి. ఇసుకోవాలి
ఎవరు? చిన్న కొడుకు.
చిన్న కొడుకు, చిన్న కొడుకు,
విసుక్కున్నాక సర్లే ఈ పని ఎట్లా ఉందని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ ఇంకా తలుపు తీయట్లేదు అని చెప్పేసి వాళ్ళ గదిలోకి వచ్చేసాడు. వచ్చేసినాక మామూలుగా ఫ్రెష్ అప్ అయిపోయి రూమ్లో బయటకు వస్తాడు. ఎవరు? చిన్న కొడుకు.
చిన్న కొడుకు.
బయటకు వచ్చి అన్నం పెట్టావు ఎవరిని? వాళ్ళ అమ్మగారిని.
అలా
అన్నం ఎందుకు పెట్టాలి?
ఏంటి ఎంత కోపం మీద ఉన్నాడు, అన్నం పెట్టు అని ఇసుగ్గా మాట్లాడుతున్నాడు.
అన్నం ఎందుకు పెట్టాలి?
ఎందుకు పెట్టాలి అన్నం? డబ్బులు ఇవ్వందే, డబ్బులు ఇస్తేనే కదా అన్నం పెట్టేది.
డబ్బులు ఎవరు
మరి డబ్బులు ఇస్తే పెట్టేది.
అయ్యా అన్నం వండలేదు అయ్యా అంటాడు వాళ్ళ అమ్మ.
వాళ్ళు
అన్నం వండలేదా? నేను కష్టపడి పగలంతా డ్యూటీ చేసి వస్తున్నాను, మీరు నాకు అన్నం ఎందుకు వండలేదు? అయ్యా నువ్వేమిచ్చావు మాకు?
మేము దేవుడా మేడం, మేము దేవుడా, మరి మేము దేవుడా, మరి కూరగాయలు కావాలా?
నువ్వు మాకేమిచ్చావు? బియ్యం కావాలయ్యా, కూరగాయలు కావాలయ్యా, సరుకులు కావాలయ్యా, మరి అవన్నీ ఎవరిస్తారయ్యా అంది వాళ్ళ అమ్మ. మంచి మాట అంది కదా అంది.
అందే.
అన్న తర్వాత రోజు నన్ను అడుగుతున్నారా ఏంటి మీరు బియ్యం కూరగాయలు నన్ను అడిగే వండుతున్నారా?
మరి డబ్బు కావాలా?
అయితే నేను వాటిలో తింటాను, వాటిలో తింటాను అంటాడు.
మరి డబ్బు మేడం, డబ్బు కావాలా? డబ్బు కావాలా?
డబ్బులు కావాలంటే వాటిలో తింటాను అంటాడు.
డబ్బులు కావాలి,
అప్పుడు ఆ నాన్న వచ్చి అంటాడు, అరే పనికి మాలినోడా, అన్నయ్య చూస్తే నెల కష్టపడి నాకు డబ్బులు ఇచ్చాడు, నువ్వేం జీతం రాగానే ఇస్తానన్నావు, ఇంతవరకు ఒక రూపాయి ఇవ్వలేదు, మరి నువ్వు ఇప్పుడు అన్నం పెట్టమంటున్నావు, మరి అన్నం వండాలంటే గ్యాస్ కావాలి, బియ్యం కావాలి, అన్నీ కావాలి కదా, మేము నీకు ఎక్కడి నుంచి తెచ్చి పెడతావురా?
బియ్యం కావాలి, అన్నీ కావాలి.
నువ్వు కష్టపడి నీ జీతం అంతా పాడు చేసుకుని వస్తున్నావు ఫ్రెండ్స్కి, నీ కోరికలన్నీ తీర్చుకుని వచ్చేస్తున్నావు, చక్కగా ఎంజాయ్ చేసి వాటర్లో తింటున్నావు, ఏం తాగుతున్నావు, ఏం తిరుగుతున్నావు, నువ్వు ఇంటికి వచ్చేసరికి మాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు. అన్నయ్య చూసి బుద్ధి తెచ్చుకోరా, అన్నయ్య కష్టపడి ఏ రోజుకు ఆ రోజు ఇంతంత డబ్బులు ఖర్చు పెట్టి ఇంతంత డబ్బులు కూడబెట్టుకుని అన్నయ్య మాకు ఇచ్చాడు, అన్నయ్య చూసి నువ్వు సిగ్గుపడయ్యా, నువ్వు చదువుకున్నావు, నిన్ను డబ్బులు పెట్టి చదివించాము, నిన్ను డబ్బులు పెట్టి చదివించాము, ఆ డబ్బులకి ఇలువ లేకుండా పోయింది మాకు, అంత చదువు చదివించి నీకు ఉద్యోగం తెప్పించాము, మేము కష్టపడి సంపాదించి ఆ డబ్బుల్ని మేము నీకు ఉపయోగించాము, పెద్దోడు కూడా మేము ఉపయోగించలేదు, పెద్దోడు కూడా మేము చదివించలేదు, చిన్నోడు అని చెప్పి నేను కష్టపడి మిమ్మల్ని చదివించాను, నేను ఆడుకున్న జ్ఞానం నీకు లేదురా, చదువుకున్నా కానీ ఏమీ సంస్కారం లేదు నీకు అని చెప్పి తల్లిదండ్రులు బాగా తిట్టేస్తారు.
నీకు ఉపయోగం ఉపయోగం.
ఎవరిని?
చిన్న కొడుకు.
చిన్న కొడుకుని. Very good. అప్పుడు ఏం చేస్తాడు?
ఆ నైట్ అంతా భోజనం చేయకుండా లోపల కూర్చుని, నేను తప్పు నా తల్లిదండ్రులు నేను చూడలేదని చెప్పేసి ఇంట్లో తలుపేసుకుని చాలాసేపు కళ్ళం నీళ్ళు పెట్టేసుకుని, అమ్మో నేను చాలా తప్పు చేశాను, నా తల్లిదండ్రులను చూడలేదు నేను, నా తల్లిదండ్రులను చూడాలి నేను అని చెప్పేసి కొంచెం మార్చుకుంటాడు మనసు. మార్చుకుని ఉదయం లేచి వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి, నాన్న నాకు క్షమించండి, నేను తల్లిదండ్రులు లెక్క చేయలేదు ఇప్పుడు వరకు, ఇదిగోండి నేను కూడా కొంత అమౌంట్ ఇద్దామనుకుని దాచేసుకున్నాను, నా ఫ్రెండ్స్కి ఉపయోగిద్దామని, మా ఫ్రెండ్స్కి ఇద్దామని చెప్పేసి ఆ అమౌంట్ తీసుకొచ్చి వాళ్ళ తండ్రికి ఇస్తాడు. వాళ్ళు సంతోషపడతారు. ఇప్పుడు ఎవరు మంచోళ్ళు? ఇద్దరు కొడుకుల్లో ఎవరు ముందుగా వ్యవసాయం చేసి పోషించింది ఎవరు?
పెద్ద కొడుకు,
పెద్ద కొడుకు. Very good. కొన్నాళ్ళకి మార్పు వచ్చింది ఏ కొడుకు?
చిన్న కొడుకు.
చిన్న కొడుకు. Very good. అప్పటి నుంచి ఇద్దరు ఏం చేద్దాం అనుకున్నారు? తల్లిదండ్రులు చూద్దాం అనుకున్నారు.
చూద్దాం, కష్టపడి
కష్టపడి మనల్ని పెంచారు కదా, మనం చూడాలి మన తల్లిదండ్రుల్ని అని అనుకున్నారు. ఇద్దరు అనుకున్నారు, అన్నదమ్ములు ఇద్దరు కూడా.
అనుకున్నాం.
అప్పుడు ఆ సంతోషంగా ఆ కుటుంబం ఎట్లా ఉంటుంది?
సంతోషం.
సంతోషంగా ఉంటుంది. అట్లాగే మీరు కూడా మీ పేరెంట్స్ చెప్పిన మాట వినండి. మీ పేరెంట్స్ని మీరు పెద్దయిన తర్వాత ఏదైనా చిన్న ఉద్యోగం జాయిన్ అయినా కానీ ఆ డబ్బు కూడబెట్టి మీ పేరెంట్స్కి ఇవ్వండి. కష్టపడండి, చదవండి, మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచిగా చదువుకోండి, రాసుకోండి.
కొడుతుడు.
ప్లీజ్ కొడదాంలేమ్మా. మీకు ఇది నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి,
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. మీరందరికీ ఈ యూట్యూబ్ నచ్చిందని మేము అనుకుంటున్నాం. ఈ వీడియో అందరూ కూడా చూడండి, అందరూ చూడండి మా వీడియోని, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.